అన్నా 2 కేజీలు చాలు కదా?
వస్తా ఉంటారు, మళ్ళీ వస్తా ఉంటారు.
ఆ?
ఇంకా నీకు పెట్టా ఎందుకురా నీకు ఈ వయసులో ఈ బాధ ఇది అని అలా తెలుసు అన్న.
తప్ప ఉంటావా తిప్పలు అంటే కావాలని కావాలని చేస్తారు ఇట్ట.
అలా అమ్మ అలా మామ చూడు, ఆ అమ్మాయి ఒక నైట్లో ఓవర్ నైట్లో ఒకటి ఒక పాటకి ఫేమస్ అయింది చూడు.
మనము పాటలు వింటుంటే వినసొంపుగా ఉండాలి. ఇదన్నా 2 కేజీస్. ఓకే, చిన్న కొట్టాలన్నా డిజైన్ ఎలా కొట్టాలి?
చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా సమానంగా కొట్టాలి.
క్లాస్ కటింగా మాస్ కటింగా?
క్లాస్.
క్లాస్ కటింగ్ అంటే క్లాస్ అంటే వేస్టేజ్ ఏమన్నా ఉంటే నీట్గా తీసేస్తాం.
చిన్నవి కాకుండా.
మాస్ అంటే ఎట్లా ఉన్నది అట్లా కట్ చేస్తాం.
అలా పాటకి డిచ్చి
అన్ని మొత్తం మంచిగా మంచిగా అంతే.
పూజ పూజ పూజ.
క్లాస్ అంటే నీట్గా చెత్త చెదారం తీసేసి కట్ చేస్తాం. క్లాస్ ఏనా? ఓకే.
ఇది పాట ఉంటుంది.
దానికి ఏంటంటే
నాది లెక్చరర్ పోయింది.
మేము ఈ డిజైన్ కొట్టడానికి మా శాయశక్తుల అంటే మా బాడీని అంతా మా బ్రెయిన్ని ఫుల్ ఆధీనంలో పెట్టుకొని కట్ చేస్తుంటాం.
డిగ్రీ చేసింది.
Hi legend sir.
2 కేజీలు ఎంత అన్న చికెన్?
ఆ?
2 కేజీలు ఎంత? ఎంత?
ఒక నిమిషం. ఆ! ఎందుకు తీస్తున్నావు? అరే షూటింగ్ జరుగుతుంది.
అవునా?
వీడియో తీస్తుంది.
షూటింగ్ జరుగుతుంది, దాని పట్టుకుని పీకుతున్నాడు.
పాట సెట్ చేస్తాం.
రోజు ఎన్ని చేస్తావు నువ్వు?
ఆ?
ఎన్ని చేస్తావు?
ఏ?
ఎన్ని వస్తున్నాయి?
అంటే మాటి మాటికి మీలాంటి మేధావులు వస్తూ ఉంటారా? వచ్చినప్పుడే తగులుకోవాలి.
ఓ అందులో ఎప్పుడు చూసినా వస్తానే ఉన్నాయి.
వస్తానే.
Reddy chicken.
Famous.
చూసినా తట్టుకోలేకపోతున్నాడు బాబు. ఈ వయసులో మీకు ఇంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాను.
నీ గురించి అడ్వర్టైజ్మెంటే సరిపోతుంది అది.
వాళ్ళు మీద రోజు చూసి దేనికి రెడ్డి అన్న ఒక రోజు ఫ్రీ పెడతా.
ఎంటర్టైన్ ఏమైనా చేస్తారంటే అది లేదు కదా, అంతా చికెన్ గురించి.
చికెన్ గురించి కొన్నే పెడుతున్నాను, అందుకోసమే అప్పుడప్పుడు కొద్దిగా మంచి పాటలను తీసి బయటికి లెగ్ పీసులు ఊపుతూ ఉంటాను. లెగ్ పీసులు, చేతులు. ఓసారి నా కాళ్ళకి నొప్పులు పుడుతుంటాయి, అయినా కూడా నేను అదరట్లేదు, బెదరట్లేదు.
కమిట్మెంట్.
కింద
బిజినెస్ కమిట్మెంట్ కదా.
అంతేలే, నా మొఖం చూస్తే ఎవరు నమ్మరు, ఏడు బొడుపు కలవాడు అనుకుంటారు అంతే.
ఏమద్దు, తెలివితేటలు ఎక్కువ.
నేను అట్లా కాదు గురించి, నేను ఏం చేస్తానంటే నేను మీ దగ్గర మాట్లాడకపోతే కస్టమర్స్తోన నేను వేరే లోకంలో ఆలోచిస్తుంటాను. స్వర్గలోకంలో ఏదేదో డ్యాన్సులు చేస్తున్నట్టు అట్లా అట్లా ఆలోచిస్తుంటాను. అందుకోసమే మీతోన కాసేపు అది అర్థం చేసుకోరు మీరు.
ఆలోచించబాకు.
వీడేంద్రా ఏదో ఒకటి మాట్లాడుతుంటాడని మీరు అనుకుంటారు. కానీ నేను ఇలా మీ దగ్గర ఆ?
ఎన్నికల ప్రచారానికి ఎప్పుడు వెళ్తున్నావు? ఎన్నికల ప్రచారానికి?
ప్రచారానికి నా సొంతం తీసుకుపోతే ఓట్లు కూడా పడవు.
ఎందుకు అట్లా?
అంటే మరి
ఏందన్నా నువ్వు ఒక యూట్యూబర్
మనం వ్యాపారస్తులం.
వీడియో చేసావంటే ఆ?
ఆ బర్రెలక్క ఎంత అయింది? నువ్వు ఎంపీ పోటీ చేస్తున్నావు, నువ్వు సీఎం పోటీ చేయాలా?
ఆ, బర్రె కంటే తక్కువ నువ్వు?
అమ్మో.
బర్రె కంటే తక్కువ నువ్వు? ఆ?
అసలు నువ్వు సీఎం పోటీ చేయాలైతే.
ఏదో జరుగుతుంది పన్నాగం. ముసలోళ్ళు గుర్రాలు నన్ను ఏదో ముందుకు నెట్టే ఛాన్స్ ఏదో ఉన్నట్టుంది.
కాదు, మధుర వరకు ఇన్ఛార్జి తీసుకో, యూత్ ఇన్ఛార్జిగా.
వద్దు వద్దు వద్దు, నన్ను ఇలానే ప్రశాంతంగా బతకనివ్వండి.
వైద్యం తీసుకో.
మీకెంత గురుజీ?
ఇదిగో.
గురుజీ ఉదయాన్నే లేచి ఎన్ని గంటలు ఎక్సర్సైజ్ చేస్తారు?
నేనా? హాఫ్ అన్ అవర్ వాకింగ్, పావు గంట ఎక్సర్సైజ్, ఓ పావు గంట యోగా లాంటిది అనుకో.
ఎంత మీ వయసు ఎంత?
71.
71 అంటే
నీ దగ్గరలో ఉండు.
నా ఆ? మాకు ఇప్పుడే లెగ్ పీసులన్నీ నొప్పులతో అసలు చేద్దామా వద్దామా అని మేము తర్జన భర్జన పడుతుంటే మీరు మాకు సవాలు విసిరారా లేకపోతే ఆశను బుసికొలిపారా అర్థం కావట్లే.
అందుకే నీ దగ్గరలో ఉండాయన. అందుకే అన్నా నీ దగ్గరలో ఉండాయన.
ఆ.
రాత్రి
ఏంటి రోజు గంట సేపు మల్ల యుద్ధం చేస్తూ ఉన్నారన్నమాట.
గంట కాదు, అరగంట. అరగంట అంతే వాకింగ్.
అరగ రామ్ రామ్.
పావు గంట అది, పావు గంట ఇది. గంట మొత్తం టోటల్ అనుకో అంతే, ఇంకేం లేదు.
చూసారా గురూజీ, నా నోటి వెంట ఎమ్మడే రామ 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 అని వస్తుంది. ఆయన ఎన్ని కష్టాలు పడింటాడో చూడండి వయసులో ఉన్నప్పుడు. మనం ఆ మాటను అంత తొందరగా అంటున్నాం అంటే అది లేనిది రాదు.
ఎంతన్నా?
నిజంగా నేను ఇందాక కూడా ఆలోచించాను. ఒక 100 6 ఒక నిమిషం. ఓకే ఓకే, మా ఫ్రెండ్స్ని ఒకసారి చూడండి. ఇదండి 71 ఏజీ యువకుడు, మా మిత్రులు, నా అభిమానులు అనుకోవచ్చు. రోజు నన్ను చూసి వెళ్ళిపోతారు. ఓకే ఓకే ఓకే, ఇందాకనే బటర్ మిల్క్ తెచ్చాడు చూడండి.
ఇదిగో పాల ప్యాకెట్,
ఏ పాల ప్యాకెట్ అంటే బటర్ మిల్కా?
Butter milk.
Butter milk అభిమానం కొద్దీ తీసుకొచ్చి ఇచ్చారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అన్న, బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్. అలా జోష్గా ఉండడానికి ట్రై చేస్తానబ్బా, దీని నుంచి ఏం లేదు. వీళ్ళు ఏమనుకుంటారంటే వీడు స్వార్థపరుడు, యూట్యూబ్లో పెట్టుకొని 4 రూపాయలు వెనకాల వేసుకుంటున్నాడు అని అనుకుంటున్నారు. అదేం లేదు, అంత తూసు. ఓకేనా? ఓకే బాయ్. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి అంతే.